హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmis Cooking. ఈరోజు మా ఇంట్లో mutton బిర్యానీని చేపించామండి, అది కూడా వంట మాస్టర్ని పెట్టి. ఆ వీడియో మీకోసం షేర్ చేస్తున్నాను. mutton బిర్యానీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా బిర్యానీ చేయడానికి ఒక గిన్నెని పెట్టేసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక చెక్క, లవంగాలు, యాలకులు మూడు కలిపి ఒక యాభై గ్రాముల వరకు వేసుకోవాలి. అవి వేగాక ఇందులో ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేగాక ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇది ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ mutton biryani దాదాపు ఒక మూడు కేజీల వరకు ఉంటుందండి. మూడు కేజీల mutton బిర్యానీని ఈరోజు నేను చూపిస్తున్నాను ఎలా తయారు చేయాలో. చూడండి, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయాక ఇందులో నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనాని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేగిపోయాక ఇందులో ఇప్పుడు mutton ని వేసుకుంటున్నాం. మూడు కేజీల mutton ని తీసుకుంటున్నామండి. ఇక్కడ బాగా కడిగేసి ఆ పీసెస్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీకి సరిపడా అంత ఉప్పుని ఇందులోకి ఇప్పుడే వేసేసుకోవాలి, ఎందుకంటే mutton పీసెస్కి ఉప్పు బాగా పడుతుంది. ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు దీన్ని ఇలా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. మటన్లోంచి వాటర్ ఊరుతాయి కదండి, ఆ వాటరు ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మగ్గించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మనకి ఇలా mutton రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాం. ముందుగా అయితే ఇందులోకి రుచికి సరిపడంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కారం యాడ్ చేసుకున్నాక ఇలా కలుపుకోవాలండి. ఈ స్టేజ్లో కారం యాడ్ చేయడం వల్ల ముక్కలకి కారం పడుతుంది, అలాగే బిర్యానీ కూడా మంచి కలర్లో వస్తుంది. మనం జనరల్గా బిర్యానీ అంటే దమ్ బిర్యానీ చేసుకుంటాం కదా, అటు సైడ్ వాళ్ళంతా బిర్యానీ అంటే ఇలా పలావ్ టైప్లో చేసుకుంటారండి. చూడండి, ఇప్పుడు ఇది మాడిపోకుండా ఉండాలంటే ఒక ఒక గ్లాస్ అంత వాటర్ యాడ్ చేసుకొని ధనియాల పౌడర్ అలాగే గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు బాగా మగ్గనివ్వాలండి ఒక ఐదారు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోని. అలా మగ్గిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక వంద గ్రాముల వరకు టొమాటోల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా టొమాటోలు వేసుకొని టొమాటోలు బాగా మెత్తపడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్నాక లాస్ట్లో ఇందులో కొంచెం పావు లీటర్ వరకు పెరుగుని వేసుకోవాలండి. పెరుగు వేసుకొని mutton ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. mutton ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయాక ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రైస్ ఎంతైతే తీసుకుంటామో దానికి డబుల్ క్వాంటిటీ వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా మరిగాక ఇందులోకి నానబెట్టి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇక్కడ మేము నార్మల్ రైస్తోనే చేస్తున్నాము, సోనా మసూరి రైస్. ఈ రైస్ని వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఉప్పు కారాలు చూసుకోవాలి. అన్నీ కనుక సరిపోతే మరొకసారి కలిపేసుకొని బాగా ఒక పది నిమిషాలు మరగనివ్వాలండి. చూడండి, ఇలా ఒక పది నిమిషాలు మరిగాక కింద నుంచి పై వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని రైస్ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. రైస్ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికాక దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకొని దమ్ మీద పెట్టేయాలి. ఇలా దమ్ మీద ఒక పదిహేను నిమిషాలు ఉడికిస్తే మనకి టేస్టీ టేస్టీగా mutton biryani తయారైపోతుందండి. ఈ mutton biryani జనరల్గా నెల్లూరు, చిత్తూరు, తమిళనాడు సైడు ఇట్లా చేస్తూ ఉంటారండి. వాళ్ళ దమ్ బిర్యానీ అంటే మనకి నార్మల్గా హైదరాబాద్ సైడ్ చేస్తారు కదా బాస్మతి రైస్తో, అట్లా తయారు చేయరు, ఈ విధంగానే తయారు చేస్తారు. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరందరూ కూడా ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.